వేదం విజ్ఞానం ఆనందం బ్రహ్మ అని చెప్పింది. ఇందులో ఆనందం అన్న పదానికి భగవద్ రామానుజుల వారు జ్ఞానమేవ హ్యనుకూలమానంద అని వివరణిచ్చారు. ఇందులో అనుకూలం అన్న పదం చాలా ఇంపార్టెంట్ అయింది. ఒక వస్తువు ఉన్నదాన్ని ఉన్నట్లుగా అనుకుంటే సుఖం, ఉన్నదాన్ని లేనట్టుగా ఇంకొక దానిలా అనుకుంటే అది దుఃఖం అని. ఇప్పుడు ఒక మంచివాడు ఉన్నాడు, వాడిని చెడ్డవాడని అనుకున్నాము, దుఃఖం, అయ్యో వీడిని మంచివాడిని చెడ్డవాడు అనుకున్నామే అని. వాడిని ఉన్నట్టుగానే ఉంటే సుఖం. అలాగే ఒక దుర్మార్గుడిని దుర్మార్గుడే అనుకుంటే జాగ్రత్తగా ఉండేవాళ్ళం. ఇప్పుడు ఈ దుర్మార్గుడిని మంచివాడు అనుకుంటే ఏమైంది? డీవియేషన్ జరిగింది, కాబట్టి దుఃఖం మొదలైంది. ఎంత డిస్టెన్స్ వస్తే అంత దుఃఖం పెరిగిపోతుంది, ఎంత దగ్గరికి వస్తే అంత దుఃఖం తగ్గుతుంది. అలాగే దీన్ని మన నిజ జీవితంలో అప్లై చేసుకుందాం. నేను అంటే ఈ ఆత్మ అసలైన ఆత్మ యొక్క స్థితిలో ఉంటే సుఖం. ఈ ఆత్మని అనాత్మ వస్తువులతోటి మనం నేను అని అనుకుంటున్నాం. ఇప్పుడు నేను నల్లగా ఉన్నా, పొడుగ్గా ఉన్నా, పొట్టిగా ఉన్నా, ఆడ మగ అని అనుకుంటుంటే ఏమైంది? శరీరమే నేను అనేలాంటి ఒక స్థితి ఉంది. అలాగే నేను ఇంజనీర్ని, డాక్టర్ని, తెలివైన వాడిని అని అనుకుంటే ఏమైంది? ఇది మనస్సుతోటి, మనస్సే ఆత్మ అనుకునే ఒక స్థితి. అంటే దేహం ఆత్మని అనాత్మ వస్తువుతోటి ఐడెంటిటీ చేసినందుకు దుఃఖం కలగడం మొదలుపెట్టింది. ఇప్పుడు ఆత్మ యొక్క స్థితిలోనే మనం ఎస్టాబ్లిష్ అయ్యి ఉంటే మనకి సుఖంగా ఉంటుంది. ఆత్మ దివ్యమైన వస్తువు. మమైవాంసో జీవలోక జీవభూత సనాతన అని పరమాత్ముడు చెప్పాడు కదా మనకి. పరమాత్ముడు ఆనంద స్వరూపం, ఆయన యొక్క అంశ అయినందుకు మనము ఆనందమే కాబట్టి మనం మన రియల్ ఐడెంటిటీలో ఎస్టాబ్లిష్ అవ్వగానే ఆనందం కలగడం మొదలు పెడుతుంది. నెక్స్ట్ లెవెల్ ఉంది. ఈ ఆత్మకి పరమాత్ముడికి మధ్యలో ఉండే సంబంధం కూడా ఇంపార్టెంట్ అయింది. పరమాత్ముడి యొక్క సృష్టి ఇది, పరమాత్ముడి యొక్క దాసులం మనం, పరమాత్ముడికే చెందిన ఈ ప్రపంచం. మనం ఏమనుకుంటున్నాము? నేను స్వతంత్రుణ్ణి, ఈ ప్రపంచంలో ఉన్నవన్నీ నావి, నాకు ఆయనకి ఏమీ పెద్ద సంబంధం లేదు, నేను సర్వస్వతంత్రుణ్ణి, అసలు ఇంకా పైత్యం ప్రకోపిస్తే నేనే దేవుణ్ణి అని కూడా అనుకుంటున్నారు. ఇప్పుడు అసలైన ఐడెంటిటీ ఎస్టాబ్లిష్ ఎలా అవుతుంది అంటే ఈ వేదాలు శాస్త్రాల మూలంగా నేను పరమాత్ముడికి చెందినవాణ్ణి, అస్వతంత్రుణ్ణి, ఆయనకి దాసుణ్ణి, నాకు ఆయనకి మధ్యలో చాలా ప్రేమపూర్వకమైన సంబంధం ఉంది, వారి యొక్క సేవలోనే నేను నిరంతరం ఉండాల్సిన వాణ్ణి అన్న ఒక జ్ఞానం నాలో ఎస్టాబ్లిష్ అవగానే ఏమైంది? పరిపూర్ణ సుఖం ప్రేమ రూపంలో వచ్చింది. Highest state of living is love. ఈ భగవత్ ప్రేమలో ఉన్నవాళ్ళు ఎక్స్టాటిక్ స్టేట్లో ఉంటారు కాబట్టి వీళ్ళకి దుఃఖం అన్నది ఉండదు. కాబట్టి మనం మన యొక్క సహజ స్థితిలో ఎస్టాబ్లిష్ అయితే మనకి సుఖం, మన స్థితి నుంచి బయటకు వచ్చామా దుఃఖం. ఇదే మన దుఃఖాలన్నిటికీ కారణం. జై శ్రీమన్నారాయణ.